నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. వరంగల్లోని శ్రీ గోవిందరాజుల గుట్ట దేవస్థానంలో శ్రీ గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల పదమూడు నుంచి ముప్పై వరకు జరగనున్నాయని తెలంగాణ రాష్ట్ర అర్చకుల సంఘం అధ్యక్షుడు గంగు ఉపేంద్ర శర్మ అన్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గోడ పత్రికను స్థానిక కార్పొరేటర్ మరియు నాయకులతో కలిసి ఆలయ కమిటీ ఆవిష్కరించారు. వరంగల్ నగర ప్రజలంతా భక్తి శ్రద్ధలతో గోవిందరాజస్వామి వారి బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో పాల్గొనాలని స్థానిక కార్పొరేటర్ చింతాకుల అనిల్ కోరారు. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా నగర పురవీధుల గుండా పెద్ద రథం ఊరేగింపుతో గుట్ట చుట్టూ బండ్లు తిరుగు మహోత్సవం ఉంటుందని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆలయ అర్చకులు శ్రీనివాస్ పిలుపునిచ్చారు.
ఈ గోవిందరాజస్వామి గుట్ట ఉత్సవాలు తరతరాలుగా సాంప్రదాయబద్ధంగా పాంచరాత్రామ ఆగమానుసారంగా శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి విధంగా ఇప్పుడు ప్రప్రదంగా వరంగల్ తూర్పు నియోజకవర్గం నుంచి మనకు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా కొండా సురేఖ గారు బాధ్యతలు నిర్వర్తించిన తర్వాత తీసుకున్న తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని దేవాలయాల్లో కూడా ఆగమశాస్త్ర ప్రకారంగా పూజలు నిర్వర్తించాలి, ఉత్సవాలు చేయాలి, జాతరలు చేయాలని చెప్పేసి వారు తగు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. వారికి కొంత ఆధ్యాత్మిక భావన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దేవాలయాలు కూడా అభివృద్ధి జరుగుతాయని చెప్పేసి మనం ఆశిద్దాం.
ఈ యొక్క గోవిందరాజ స్వామి రథోత్సవం కూడా ఎక్కడా లేనటువంటి విధంగా ఎక్కడ ఏ తీర్థ తీర్థ తీర్థాలలో ఎక్కడ కూడా మాడవీధులలోనే ఈ రథయాత్ర జరుగుతుంది. కానీ గోవిందరాజ స్వామి రథయాత్ర అనేది ఇక్కడ మొత్తం పురవీధుల గుండా, అంటే ప్రజలు ఎక్కడైతే నివసిస్తారో వాళ్ళ సందులలోకి వెళ్ళి వాళ్ళ వీధుల గుండా ఈ రథయాత్ర అనేది ఐదు రోజులు దిగ్విజయంగా సాగి ఐదో రోజు మళ్ళా ఈ యొక్క రథశాల వద్దకు గోవిందరాజ స్వామి వద్ద గుట్ట వద్దకు వస్తుంది. అట్లాంటి ప్రత్యేకలతోని కూడుకున్నటువంటి మా యొక్క గోవిందరాజ స్వామి దేవస్థానం అత్యంత ప్రాశస్తమైనది. ఈ యొక్క గుడి యొక్క అభివృద్ధి కోసము ఈ యొక్క చాత్తాద వైష్ణవుల బృందం ఏదైతే మా అర్చక బృందం ఉన్నదో వాళ్ళందరూ కూడా అహర్నిశలు ఇక్కడ ఉన్నటువంటి ఉపాలయాలను, గోవిందరాజ స్వామి ఆలయాలను కూడా ఎంతో పరిరక్షిస్తూ వారి యొక్క సేవలను మేము ఎంతగానో కొనియాడుతున్నాము. వాళ్ళందరూ కూడా ముందుండి ఈ యొక్క ఏ ఒక్క ఇక్కడ సౌలభ్యం లేని అప్పటి నుంచి కూడా ఇప్పుడు డెవలప్మెంట్లో ముందుకు నడుస్తున్నటువంటి గోవిందరాజ స్వామిని ఎన్నో ఏండ్ల నుంచి ఈ యొక్క దేవస్థానాలను వాళ్ళు వంశీయులుగా పట్టుకొని ఈ యొక్క దేవస్థానాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన యొక్క రథశాల రథయాత్ర ఏదైతే ఉన్నదో దాన్ని ఇక్కడ ఉండబడేటువంటి ముదిరాజు కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ రథాన్ని పట్టుకొని ఆ ఐదు రోజులు కష్టానికి ఎవరు ఏ పనికి పోకుండా ఇక్కడ మొత్తం నా డివిజన్లో ఉండబడేటువంటి ప్రజలు ఇటు మన ఎస్సీలైనా కూడా బీసీలైనా కూడా అందరూ ఒక అన్నదమ్ముల వలె కూడి ఉండి ఈ రథయాత్రను ముందుకు సాగిస్తూ అందరి మధ్య నుంచి ఈ యొక్క రథయాత్రను ఎంతో వైభవంగా బ్రహ్మాండంగా తీసుకువస్తారు.
సీనన్న.
అది చాలా సంతోషకరమైనటువంటి విషయం.
ముఖ్యంగా మనకు ఇరవై రెండవ తారీఖున ఇరవై రెండవ తారీఖున రోజున మరి గోవిందరాజ గుట్ట చుట్టూ బండ్ల ఊరేగింపు, అదే ప్రభా బండ్ల ఊరేగింపు కార్యక్రమం ఎంతో పెద్ద ఎత్తున నిర్వహించబడుతుంది. తదనంతరం ఇరవై మూడవ తారీఖున మన గోవిందరాజ, ముఖ్యంగా గోవిందరాజస్వామి రథం గురించి మనం చెప్పుకోవాలి. భారతదేశ చరిత్రలోనే పూరి జగన్నాథుని రథయాత్ర కంటే అత్యుత్తమైనటువంటి రథయాత్ర మన గోవిందుని రథయాత్ర. ఎందుకంటే పూరి జగన్నాథుని రథయాత్ర మరి అది గిరికలు నడుచుటకు మనకు అక్కడ వాళ్ళ స్టీరింగ్ ద్వారా మరి ఆ రథయాత్ర నిర్వహించబడుతుంది. కానీ కేవలం ఇక్కడ మన గోవిందరాజస్వామి మరి ఈ ఇక్కడ రథసారథులు, ముదిరాజులైన రథసారథు వారి భుజస్కంధాలపై చేతులపైనే మరి ఈ రథాన్ని దాదాపు ఒక ఆరేడు కిలోమీటర్ మీటర్లు కిలోమీటర్లు ఈ పురవీధుల గుండా మరి శోభయాత్ర, ఈ రథయాత్ర నిర్వహించుకోవడం కూడా మన మన పూర్వజన్మ సుకృతమని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రథోత్సవం మనకు ఇరవై మూడవ తారీఖు ప్రాతకాలం ఉదయం ఐదు గంటల నుండే మన గోవిందరాజస్వామి వారి గుట్ట నుండి మరి రథసారథులైన ముదిరాజుల ఆధ్వర్యంలో మరి ఇక్కడ నుండి మనకు దాదాపు కూరగాయల పాత కూరగాయల మార్కెట్ మీదుగా రాధికా టాకీసు, అదే దుర్గేశ్వరాలయం టెంపుల్, పిన్నవారి స్ట్రీట్, అదేవిధంగా లక్ష్మీ టాకీస్, మరియు మనకు అటు నుండి రామోల వారి వీధి నుండి మనకు ఆంజనేయ జిట్టడి ఆంజనేయ స్వామి వారి వద్ద విచ్చేసి అక్కడ మనకు ఆ స్వామివారికి మన బిందె తీర్థము, ఆ దోపోత్సవం అనే కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. తదనంతరం అక్కడి నుండి ఆ స్వామివారిని మళ్ళా తిరిగి మన గోవిందరాజ స్వామి వారి గుట్ట మెట్ల ప్రవేశ ప్రాంగణానికి ఆ రథయాత్ర మరి రావ రాబో రావు రాబోతుంటుంది. దాదాపు ఒక నాలుగు రోజులు మరి రథయాత్ర ఎంతో వైభవపేతంగా కళ్ళ పండగ ఈ పురవీధిలో గుండా.